మనమందరం ఈరోజు ఇక్కడ ఎందుకు సమావేశమైనామో ఎందుకు గ్యాదర్ అయినామో మీ అందరికీ తెలుసు ప్రధానంగా సమాచారకు చట్ట వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఒక సమావేశాన్ని అవేర్నెస్లో భాగంగా నిర్వహించుకుంటున్నాం ముందుగా స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ భూపాల్ గారిని దీని ఉద్దేశం గురించి వివరించాల్సిందిగా కోరుతున్నాం భూపాల్ గారు ఈరోజు ఈ సమావేశానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సమాచార హక్కు చట్టం కమిషన్ తరఫున నిర్వహిస్తున్నటువంటి ఈ అవగాహన సదస్సు కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి తెలంగాణ నలుమూల నుంచి వచ్చినటువంటి కార్యకర్తల సోదరులకు యాక్టివిస్టులకు ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పిఐఓ లేదా ఇతరత్ర అథారిటీ అధికారులుగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం చప్పట్లు లేకపోతే సమావేశమంతా రంజుగా ఉండదు అందుకనే మీరు కూడా చాలాసేపు అయింది కనుక ఒక్కసారి గట్టిగా చప్పట్లు నా కోసం మిత్రులారా సమాచార హక్కు చట్టం మన భారతదేశంలోకి వచ్చి ఇది ఇరవయో సంవత్సరం ఇరవయ సంవత్సరంలో అడిగిడిగినటువంటి మనము దీన్ని ఈ విధంగా ఒక సంబర రూపంలో చేసుకొని మనందరం కలుసుకొని ఇక్కడికి రానటువంటి మారుమూల ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజల కోసము ప్రజా హక్కుల కోసము గొంతుకలై పనిచేస్తున్నటువంటి యాక్టివిస్టులు ఎవరైతున్నారో వారి తరఫున కూడా ఈరోజు మనం సంతోషాన్ని వ్యక్తం చేయవలసినటువంటిది ఉంది ఎందుకంటే మూగా జీవులుగా సమాచారం అడగలేకుండా ఆందోళన చెందుతున్నటువంటి ప్రజల వైపున ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పథకాలు ఉన్నాయో ప్రభుత్వం వెచ్చిస్తున్నటువంటి ప్రతి పైస ఉందో ఆ పైస ప్రజలది ఆ ప్రజలకు చెందవలసినటువంటి సొత్తు ప్రజలకు తెలియవలసినటువంటి ఆ సమాచారము అందాలి అందివ్వాలి అనేటటువంటిది ఒక బలమైన ఆకాంక్షతోనే రెండు వేల ఐదులో మన భారతదేశం ఈ సమాచార హక్కు చట్టాన్ని మనము తెచ్చుకోవడం జరిగింది తెచ్చుకోవడం అంటే ఎవరో ఇవ్వలేదు ఎవరో ఇస్తే రాలేదు చాలా ఆందోళనలు చాలా పోరాటాలు చాలా ఎదురుదెప్పలు ఎంతోమంది ప్రాణాలు అర్పించి సమయాన్ని వెచ్చించి వాళ్ళ కాలాన్నంతా వృధా కాదు ఇది ఎక్కడో ఒక కాడ నా పోరాటం నా చెమట నా శ్రమ ఒక మొక్కలాగా మొలికెత్తి రేపు రాబోయే సమాజానికి ఒక వెలుగుగా ఉంటుందని పోరాటాలు చేసి సాధించినటువంటి మనకంటే ముందు చాలామంది మహానుభావులు ఉన్నారు వాళ్ళందరినీ ఈ సందర్భంగా ఈ చట్టాన్ని మనకు అందించి ఈ చట్టం ద్వారా ఫలితాలను పొందుకుంటూ ఆనందంగా మనకు కావలసినటువంటి సమాచారాన్ని పొందుతున్నటువంటి మనమందరం కూడా ఒకసారి గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్ల రూపంలో వారికి నివాళులు జరపవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ నేను ప్రార్థిస్తున్నా మిత్రులారా భారతదేశంలో రెండు వేల ఐదులో వచ్చినటువంటి సమాచార హక్కు చట్టం చాలా ఆందోళనతో వచ్చినప్పటికీ కూడా ప్రపంచం మనకంటే దాదాపు రెండు వందల ముప్పై రెండు వందల నలభై సంవత్సరాల ముందే ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఈ చట్టాన్ని సాధించుకొని పోరాటాల ద్వారా ధర్నాల ద్వారా వాళ్ళ ఐక్యత ఉద్యమాల ద్వారా సాధించుకొని ప్రపంచంలోనే చాలా ముందున్నటువంటి దేశాలు చాలా ఉన్నాయి మనకంటే ముందు అంటే దాదాపు ఈరోజు దాదాపు సమాచార హక్కు చట్టం అనేది మన దగ్గర భారతదేశంలో మనం జరుపుకుంటేనే ఇంత ఆనందపడుతున్నాము రెండు వేల నలభై సంవత్సరాల క్రితమే సూడన్ అనేటటువంటి దేశంలో దాదాపు పదిహేడు వందల డెబ్బై ఆరులోనే వాళ్ళ రాజ్యాంగంలో సమాచార హక్కు చట్టం కావాలే మాకది అవసరమని సాధించి ఆ చట్టం ద్వారా ప్రభుత్వాలనే ముందుకు తీసుకెళ్ళినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి అందుకనే మిత్రులారా కేవలము మరి మొట్టమొదటిసారిగా పది పదిహేడు వందల డెబ్బై ఆరులో స్వీడన్ల సమాచార హక్కు చట్టాన్ని వాళ్ళు సాధించుకున్నారు పంతొమ్మిది వందల యాభై ఒకటి ఫిన్లాండ్ దేశంలో సాధించుకున్నారు పంతొమ్మిది వందల అరవై ఆరు అమెరికాలో సాధించుకున్నారు పంతొమ్మిది వందల డెబ్భై డెన్మార్క్ అండ్ న్యూయార్క్ దేశాలు సాధించుకున్నాయి పంతొమ్మిది వందల ఇరవై మూడు పంతొమ్మిది వందల ఇరవై మూడు అంటే బ్రిటిష్ వారు మనల్ని పాలిస్తున్నటువంటి సందర్భం మా కాదు బ్రిటిష్ వారు ఎవరు అడిగినా సమాచారం ఇవ్వనికే వీలు లేదు అనేటటువంటి ఒక దృఢ ఉక్కుపాదాన్ని మోపి భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే వాళ్ళు ఎలాంటి సమాచారము ఇవ్వకూడదు అనేటటువంటి ఒక చట్టాన్ని తీసుకురావడం మూలాన మళ్ళీ మన దగ్గర భారతదేశంలో ఆందోళనలు మొదలై ఆ బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి చట్టాన్ని అమలు చేసినటువంటి చట్టం ద్వారా సమాచారం రాకుండా ఉండడంతో మళ్ళీ చాలామంది పెద్ద ఎత్తున ఉద్యమకారులు చాలామంది ఆశావాదులు ప్రజలకు గొంతుగా మేము ఉన్నాము ప్రజలే మేము మేము లేని ప్రజలు లేరు ప్రజలకు మేము ఉన్నాము అనేటటువంటి ఒక బలమైనటువంటి ఉద్యమాలు నిర్వహించి సాధించినటువంటి ఈ రెండు వందల ఇరవై ఐదు వచ్చినటువంటి చట్టం అంటే బ్రిటిష్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిపోయినా మళ్ళీ వాళ్ళతో పోరాటం చేసి సాధించుకున్నటువంటి చట్టం దాంట్లో మరి చాలామంది పోరాటాలు చేసి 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 చివరికి మనకు గుర్తున్నటువంటి పేర్లు పేర్లు కొన్ని మచ్చుకు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అరుణారాయ్ అట్లాగనే సంతోష్ సింగ్ సామాజిక కార్యకర్త ఈమె ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఆమె ఏ ఆడ మహిళా స్త్రీ సంఘటన అనేటటువంటి సంస్థ ఈ దేశంలో పనిచేస్తుందో ఆ మహిళా సంఘటన పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఆమెకు వచ్చినటువంటి ఐడియా నా కష్టము నా కష్టానికి ఫలితం రావాల్సిన నా రూపాయి పైసా మేరా హిస్సా మేరా పైసా అనేటటువంటి ఒక చిన్న స్లోగన్తోని ఆమె దీన్ని ఉద్యమంగా తీసుకెళ్లి సాధించింది ఆ తల్లికి కూడా మనం ఒక్కసారి ఈ సందర్భంగా ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్లు కొట్టాలి చేతులు ఉన్న వాళ్ళందరూ సపోర్ట్లు కొడితే చాలా సంతోషం చేతులు లేని వాళ్ళు కొట్టకపోయినా పర్వాలేదు మిత్రులారా అట్లాగని మిత్రులారా మన దగ్గర కూడా ఈ చట్టం రాకట్టే ముందే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజనారాయణ వర్సెస్ ఇందిరాగాంధీ కేసులో ఆందోళన జరుగుతున్నప్పటికీ కూడా ఆ కేసు జరుగుతున్నటువంటి సందర్భంలో సమాచార హక్కు చట్టము ఖచ్చితంగా దాన్ని కాపాడుకోవాల్సిందే ఉన్న సమాచారాన్ని అడిగినటువంటి కార్యకర్తల ప్రజలకు ఇవ్వవలసిందే అనేటటువంటి ఈ రాజ్ నారాయణ వర్సెస్ ఇందిరాగాంధీ కేసులో సుప్రీంకోర్టు ఈ హక్కును చెప్పడం జరిగింది ఇవ్వవలసిందే అనేది అది ఎక్కడి నుంచి వచ్చిందంటే భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ సెవెంటీన్ ఏదైతుందో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచి రూపొందించినటువంటి అందులో ఆ నిఘటవ్లో నుంచి తీసుకున్నటువంటి ఆర్టికల్ పంతొమ్మిది సబ్ క్లాస్ వన్ సబ్ క్లాస్ ఏ కింద ఉన్నటువంటి దాన్ని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు దీన్ని ఖచ్చితంగా అమలు చేయవలసింది అనేటటువంటిది కూడా ఇవ్వడం జరిగింది మిత్రులారా అట్లాగనే మిత్రులారా ఇది రానిక కూడా చాలా మంది స్టడీస్ కూడా చేయడం జరిగింది స్టడీస్ కూడా చేసిన దాంట్లో భాగంగా జస్టిస్ పిబి సానంత్ అనేటటువంటి ఒక జస్టిస్ గారు అట్లాగనే పంతొమ్మిది వందల నలభై ఏడు ఎన్ఐఆర్డీ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ అనేటటువంటి ఒక సంస్థ పెద్ద ఎత్తున స్టడీ చేసి ఈ సమాచార చట్టు హం మీద ఒక మంచి నివేదికను సమర్పించడం జరిగింది ఆ సమర్పించినటువంటి ఆ నివేదికల ఆధారంగా ప్రభుత్వాలు కదిలొచ్చి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నటువంటి సందర్భంలో రెండు వేల రెండులో వాళ్ళకు ప్రయత్నంగా చేసి తేవాలనేటటువంటి ఒక నివేదికను సమర్పించినప్పుడు ఆ నివేదికల కొన్ని అవకతవకలు ఉండడం వల్ల ఇంప్లిమెంట్ కాలేకపోయింది రెండు వేల ఐదు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నటువంటి ఆ లసుకులను లోపాలను సవరించి రెండు వేల ఐదులో ఈ సమాచార హక్కు చట్టాన్ని అమలు చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఒక వజ్రాయుధం అనేటటువంటి ఒక వెపన్ను ప్రతి పౌరుడికి అందించడం జరిగింది ఇది దీనికి ఒక మూల కారణం ఇవాళ చూస్తే చాలా మంది మరి ఇందాక ఈ స్కిట్స్ చూసి పిల్లలు వేసినాయి ఈ పిల్లలు వేసినటువంటి స్కిట్స్ కు కార్యకర్తలుగా ఇక్కడ ఉన్నటువంటి మీకు ఇక్కడ నున్నటువంటి పిఐఓ అధికారులు అయినటువంటి మీకు ఈ ఇద్దరి వర్గాలకు కూడా ఒక లెసన్ రూపంలో ఈ స్కిట్స్ మరి వాళ్ళు పిల్లలు చేసి చూపించని నేను భావిస్తున్నా అంటే ఎండ్ ఆఫ్ ద డే ఎండ్ ఆఫ్ ద స్కిట్ స్కిట్ అయిపోగానే ఆర్టీఏ చట్టం ఇంత బలమైందా ఆర్టీఏ ఇంత సాధిస్తున్నామా ఆర్టీఆ అనేది ఇంత పవర్ఫుల్ అనేటటువంటి మెసేజ్ ఇచ్చినటువంటి పల్లెలకు ఆ పిల్లలందరూ కూడా మనుషుల మేధావులుగా మీరందరూ ఒకసారి గట్టిగా సప్పట్లు కొట్టి ఎక్కడో నిర్వీరం అయిపోతున్నటువంటి చట్టానికి వలానివ్వనికే చేతనివ్వనికే శక్తినివ్వనీకే దాన్ని స్కిట్టు రూపంలో చెప్పినటువంటి పిల్లలకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈరోజు ఈ సమావేశానికి ఎంతో దూరం నుంచి మరి సమాచారం కమిషన్ వారిచ్చినటువంటి సమాచారాన్ని అందుకొని మీరు ఇంత దూరం ప్రయాణం చేసి మీరందరూ వచ్చినందుకు కూడా కమిషన్ మీ అందరికీ వ్యక్తి వ్యక్తిగా పిఐఓ అధికారులకు కానీ వచ్చినటువంటి కార్యకర్తలు కానీ యాక్టివిస్టులకు కానీ మీ అందరూ కూడా కమిషన్ తరఫున మళ్ళొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఎప్పుడు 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 నిరంతరం మీకోసం ఉంటుంది మీతోనే ఉంటుంది మీతో కలిసి ప్రయాణం చేస్తుంది కమిషను మీరు సపరేట్ కాదు మేము సపరేట్ కాదు అనేటటువంటి ఒక బలమైనటువంటి ప్రామిషన్ మీకు అందజేస్తూ కలిసి రేపు రాబోయే రోజుల్లో కమిషన్ సమాజం కలిసి పెనవేసుకొని పనిచేసి ప్రజలకు మంచి సాంకేతాలను అందిస్తుందని చెప్పి నేను భావిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మనసు పూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను జై హింద్